విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్న దృష్ట్యా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధిస్తూ కలెక్టర్ దినేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల అనగా జూన్ 3 నుండి 5వ తేదీ వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని చెప్పారు. ఈ నెల 4న ఒంగోలు సమీపంలోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు.
ఇక్కడ కదా పని చేయడానికి పెట్టేస్తే ఈ సిస్టమ్స్ అన్ని ఎట్లా పెట్టారు? తీసుకోండి తీసుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ లోపల మన వాళ్ళు పెట్టి మున్సిపల్ కమిషనర్ వాళ్ళు పెట్టి ఇది 3 అవర్స్ షో కాదు ఇది. మీకు అబ్జర్వర్ ఏం చెప్పారు? 3 అవర్స్ షో దిగి అని చెప్పారు.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Samskruthi campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.